హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మన యొక్క అప్డేట్స్ అనేవి చూసినట్టయితే Sub Inspector in Delhi Police and Central Armed Police ఫోర్స్కి సంబంధించి జాబ్స్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. అయితే ఇక్కడ పర్టికులర్గా డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. 26వ తారీఖు 9వ నెల 2025 నుండి 16వ తారీఖు 10వ నెల 2025 వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందో చూసినట్టయితే నవంబర్, డిసెంబర్ 2025, అంటే ఈ సంవత్సరం నెలాఖరులో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క toll free help line number కూడా ఇవ్వడం జరిగింది, 18003093063. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో అప్లికేషన్ చేసినప్పుడు చాలా మంది మిస్టేక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మిస్టేక్స్ని కరెక్షన్ చేసుకోవడానికి కూడా వాళ్ళ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ డేట్ అనేది చూసినట్టయితే 24వ తారీఖు 10వ నెల 2025 నుండి 26వ తారీఖు 10వ నెల 2025 వరకు ఆన్లైన్ అప్లికేషన్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని మీరు మాడిఫై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకి సంబంధించి శాలరీ అనేది 35,400 నుండి సుమారుగా 1,12,400 వరకు శాలరీ అనేది ఉంటుందని వారు చెప్పారు. ఇవన్నీ కూడా గ్రూప్ బి కింద రావడం జరుగుతుంది. Non gazetted and non ministerial అని చెప్పి వారు చెప్పడం జరిగింది, అంటే పోస్ట్ ప్రిఫరెన్సీ. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ కేటగిరీకి సంబంధించి male and female both are eligible అని చెప్పడం జరిగింది. అది కూడా ఢిల్లీ పోలీస్ అని చెప్పి వాళ్ళు పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రూప్ సి కేటగిరీ కింద రావడం జరుగుతుంది. అయితే దీనికి శాలరీ వచ్చేసి 35,400 నుండి 1,12,400 వరకు శాలరీ అనేది ఉంటుందని వారు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇంకా పోస్టుల వివరాలు చూసినట్టయితే మేల్ అండ్ ఫిమేల్ అని చెప్పి పర్టికులర్గా ఇవ్వడం జరిగింది. మొదటిగా సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ఢిల్లీ పోలీసులో మేల్ కేటగిరీకి సంబంధించి మొత్తం 142 పోస్టులు అనేది ఉండడం జరిగింది. మొత్తం కలిపి 142 పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇంకా అదే విధంగా సబ్ ఇన్స్పెక్టర్ కేటగిరీకి సంబంధించి ఢిల్లీ పోలీస్ ఫిమేల్ కేటగిరీకి సంబంధించి చూసినట్టయితే మొత్తం పోస్టులు 70 పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు క్యాస్ట్ వైజ్గా, తర్వాత ఓపెన్ కేటగిరీ వైజ్గా మొత్తం కూడా పోస్టులు అనేది ఉండడం జరిగింది. మీరు ఇక్కడ వీడియో స్టాప్ చేసి క్లియర్గా చూసుకోండి. ఇక్కడ యూఆర్ అంటే జనరల్ కేటగిరీ, అంటే ఓపెన్ కేటగిరీలో రావాల్సిన పోస్టులు, తర్వాత కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఇంక ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి సిఏపిఎఫ్ కేటగిరీలో చూసినట్టయితే, సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సంబంధించి చూసినట్టయితే మేల్ అండ్ ఫిమేల్ అని చెప్పి టోటల్గా ఇవ్వడం జరిగింది. మొత్తం ఇందులో మొత్తం ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి? మొత్తం ఇందులో 5 కేటగిరీస్ ఉన్నాయి. CRPF, BSF, ITBP, CISF, SSB.
ఇక్కడ టోటల్ పోస్ట్ అనేది చూసినట్టయితే 2861 పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి వారికి 286 ఉండడం జరిగింది. ఇంకా రిమైనింగ్ పోస్టులు మొత్తం చూసినట్టయితే 2861 పోస్టులు అనేది ఉండడం జరిగిందని చెప్పొచ్చు. అయితే ఇందులో మేల్ కేటగిరీకి సంబంధించి 2651, ఫిమేల్ కేటగిరీకి సంబంధించి 210 పోస్టులు ఉన్నట్లుగా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ వీడియో స్టాప్ చేసి ఏ పోస్ట్కి బెటరు, ఏది పెట్టుకుంటే మాకు ఎక్కువ అవకాశం ఉందో అవి మీరు చూసుకోండి. చాలా క్లియర్గా ఉండడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి 3 సంవత్సరాలు. ఈ విధంగా వయసు సడలింపు అనేది ఉందని వారు చెప్పారు. ఇంకా అదే విధంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చని వారు చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ సెంటర్స్ చూసినట్టయితే మన యొక్క సౌత్ రీజియన్లోని ఎగ్జామ్ సెంటర్స్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్, పాండిచేరి, తమిళనాడు అండ్ తెలంగాణ. అయితే లొకేషన్ చూద్దాం ఎక్కడనేది. గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, ఏలూరు, పాండిచేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సలం, తిరుమలపల్లి అండ్ వేలూరు, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, తుట్టుకూడి అండ్ కారూర్, ఒంగోలు, సిద్దిపేట. ఈ ప్లేసుల్లో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందని ఇవాళ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ ఎగ్జామ్ సంబంధించిన ప్రాసెస్ చూసినట్టయితే పేపర్ 1 ఎగ్జామ్ బేస్ ఉంటుందని వారు చెప్పారు. ఇంకా అదే విధంగా PST physical standard test, physical endurance test ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా పేపర్ 2 అని చెప్పొచ్చు. మరియు డీటెయిల్గా మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేస్తారని వాళ్ళు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే ఆన్లైన్ ఎగ్జామ్ సంబంధించిన మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వెయిటేజ్ అనేది ఏ విధంగా అనేది చూద్దాం. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి మొత్తం 50 ప్రశ్నలు అడుగుతారు. ఒక్కో ప్రశ్నకి ఒక్కొక్క మార్కు చొప్పున 50 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ సంబంధించి మొత్తం 50 ప్రశ్నలు, మొత్తం 50 మార్కులకి. క్వాంటమ్ యాప్టిట్యూడ్ నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులకి. ఇంగ్లీష్ కంపారిజన్ నుంచి 50 ప్రశ్నలు 50 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి ఇచ్చే టైము 2 గంటల సమయం అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం యొక్క 200 బిట్లకి ఇచ్చే టైం అంతా 2 అవర్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. పేపర్ 2 చూసినట్టయితే subject English language and comprehension సంబంధించి మొత్తం 200 ప్రశ్నలు అడగడం జరుగుతుంది 200 మార్కులకి. దీనికి 2 అవర్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఈ రెండు కలిపి ఒకేసారి ఎగ్జామ్ పెట్టొచ్చు. అంటే ఒకేసారి అంటే మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి పెట్టొచ్చు, లేదా ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే రోజువారీగా చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఎన్సీసీ సర్టిఫికేట్స్ కానీ ఉన్నట్టయితే మీకు ఎన్ని మార్కులు కలుస్తాయి అనేది చూద్దాం. బోనస్ మార్కులు ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే 10 మార్క్స్ యాడ్ అవుతుంది. ఎన్సీసీ బి సర్టిఫికేట్ ఉంటే 6 మార్క్స్, ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ ఉంటే 4 మార్క్స్. ఈ విధంగా మీకు మార్క్స్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం మేల్ అండ్ ఫిమేల్ కేటగిరీకి సంబంధించి వారి యొక్క హైటు వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
మొదటగా SI in Delhi police, Delhi పోలీసులోని SI కేటగిరీకి సంబంధించి చూసినట్టయితే మగవారి యొక్క హైట్ అనేది 170 సెంటీమీటర్లు ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క చెస్ట్ అనేది 80 ఉండాలి. బ్రీతింగ్ పీల్చిన తర్వాత అంటే ఎక్స్టెండ్ అయిన తర్వాత 5 సెంటీమీటర్స్ పెరగాలని చెప్పారు. ఇంకా అదేవిధంగా ఇక్కడ హిల్స్ ఏరియాస్ ఎవరైతే ఉన్నారో అంటే పర్వత ప్రాంతాల్లో నివసించే వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క హైట్ అనేది 165 ఉంటే సరిపోతుంది. వారి యొక్క చెస్ట్ అనేది 80 ఉండాలి. ఎక్స్పెండ్ చేస్తే 85 అనేది ఉండాల్సి ఉంటుందని చెప్పారు. ఇంకా అదేవిధంగా all male candidates belong to schedule tribals, ఎవరైతే ఎస్టీ ఉంటారో వాళ్ళందరూ కూడా 162.5 ఉంటే సరిపోతుందని వారు చెప్పారు. వారి యొక్క చెస్ట్ అనేది 77 ఉండాలి, ఎక్స్టెండ్ చేస్తే 82 అనేది రావాల్సి ఉంటుంది. ఇంకా ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఆల్ కేటగిరీస్ ఫిమేల్ క్యాండిడేట్స్ మహిళలు వాళ్ళ యొక్క హైట్ 157 సెంటీమీటర్లు ఉండాలి. వారికి చెస్ట్తో ఎటువంటి సంబంధం లేదు. అదేవిధంగా ఎస్ఐకి తర్వాత బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ తర్వాత ఎస్ఎస్బి ఏవైతే ఉన్నాయో వాటికి కూడా సేమ్ హైట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, వెయిట్కి వచ్చేసి వెయిట్ అనేది మీ యొక్క హైట్ని బేస్ చేసి వెయిట్ అనేది కంపేర్ చేస్తారు. అది మీ యొక్క హైట్ ఎంత ఉంటారో, మీ యొక్క ఏజు, మీ యొక్క హైటు, మీ యొక్క వెయిట్ అనేది కంపేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూద్దాం. ఇక్కడ 100 మీటర్స్ రేస్ అనేది ఉంటుంది. అయితే 16 సెకండ్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫర్ మేల్ క్యాండిడేట్స్, ఎవరికి మేల్ క్యాండిడేట్స్కి 100 మీటర్స్ రన్నింగ్ పెడతారు, కేవలం 16 సెకండ్లు పూర్తి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 1.6 కిలోమీటర్ రేస్ అనేది 6.5 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. Long jump 3.65 meters in 3 chances అని చెప్పి చెప్పడం జరిగింది. 3 ఛాన్సులు అనేది ఇవ్వడం జరుగుతుంది. 3 ఛాన్సులోని మీరు ఒక్కసారి అయినా సరే లాంగ్ జంప్ అనేది 3.65 మీటర్స్ చేయాల్సి ఉంటుంది. హై జంప్ చూసినట్టయితే 1.2 మీటర్స్ అనేది చేయాలి ఇన్ 3 ఛాన్సెస్. 3 ఛాన్సెస్లోని 1.2 మీటర్స్ అనేది చేయాల్సి ఉంటుంది హై జంప్. షార్ట్ పుట్ అనేది చూసినట్టయితే 4.5 meters in 3 inches, 3 ఛాన్సెస్లోని మొత్తం 4.5 మీటర్స్ అనేది ల్యాబ్స్ అంటే షార్ట్ పుట్స్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా ఫిమేల్ క్యాండిడేట్ చూసినట్టయితే 100 మీటర్స్ రేస్ అనేది 18 సెకండ్లు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇంకా 800 మీటర్స్ రేస్ అనేది 4 నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి 2.7 meters in 3 chances, 3 ఛాన్సెస్లోని 2.7 metres long jump అనేది చేయాలి. హై జంప్ చూసినట్టయితే 0.9 meters in 3 chances, 3 ఛాన్సెస్లోని 0.9 metres అనేది హై జంప్ అనేది చేయాల్సి ఉంటుంది. చాలామంది అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఆప్షన్స్ ఎలా ఇవ్వాలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ చూద్దాం, Sub inspector in Delhi police సంబంధించి ఆప్షన్ ఏ అనేది పెట్టాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ ప్రిఫరెన్సీ మీకు ఏ పోస్ట్ కావాలో ఆ పోస్ట్ దగ్గర ఇక్కడ లెటర్స్ ఏదైతే ఇచ్చారో A B C D, E, F అని ఏదైతే ఇచ్చారో అందులో మీకు ఏదైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ లెటర్ని ఫస్ట్ బాక్స్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సంబంధించి B, Central Industrial Security Force సంబంధించి C, Central Reserve Police Force సంబంధించి D, Indo Tibet Border Police Force సంబంధించి ఈ, తర్వాత శాస్త్రీయ సీమ బల సంబంధించి ఎఫ్. ఈ లెటర్స్ బేస్ ఆధారం చేసి మన ఆప్షన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఎగ్జామ్ ఫీజు వచ్చేసి కేవలం 100 రూపీస్ ఎగ్జామ్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా ఫిమేల్స్ ఎవరైతే ఉన్నారో మహిళలకి ఎటువంటి ఎగ్జామ్ ఫీజు లేదు. అన్ని క్యాస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఎటువంటి ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. కేవలం బాయ్స్కి మాత్రమే 100 రూపీస్ ఎగ్జామ్ ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ link ఏదైతే ఉందో ఆ యొక్క link అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. Link మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దాంతోపాటు మన యొక్క యూట్యూబ్ ప్లేలిస్ట్లోని జనరల్ స్టడీస్కి సంబంధించిన బిట్స్ అనేది ఎంసీక్యూ ఫార్మేట్లోని ఎన్సీఈఆర్టీ బిట్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ క్లాసెస్ కానీ విన్నట్టయితే డెఫినెట్గా మీరు జనరల్ సైన్స్ నుంచి మంచి స్కోరింగ్ అనేది సాధించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. Thank you for watching this video.